Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Big big breaking. తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో భూకంపం అయితే సంభవించింది. ఈరోజు సాయంత్రం ఆరు ఆరు గంటల యాభై నిమిషాల ప్రాంతంలో ఒక రెండు నుంచి మూడు సెకండ్ల పాటు భూమి కంపించింది. అది రిక్టర్ స్కేల్పై మూడు పాయింట్ ఎనిమిది తీవ్రతగా నమోదైన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఇది ఎక్కడెక్కడ అంటే కరీంనగర్లోని సుల్తానాబాద్ కావచ్చు, వేములవాడ, సిరిసిల్లతో పాటుగా నిర్మల్ జిల్లాలోని ఖానాపూర్, కడెం, మంచిర్యాల జిల్లాలోని జిన్నారంలో స్వల్పంగా అయితే భూమి కంపించింది. సో ఒక్కసారిగా భయపడిపోయిన పరిస్థితి మనకు తెలుసు. ఈరోజు చాలా ప్రాంతాల్లో కూడా వర్షం కురుస్తున్న పరిస్థితి, అంటే ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడుతోంది. సో ఈ భూకంపం సంభవించే టైంలో కూడా అట్లాగే ఉరుములు మెరుపులు సౌండ్ లాగానే అట్లాంటి సౌండ్ వచ్చినట్టుగా స్థానికులు అయితే చెప్తున్నారు. అట్లాగే వర్షం కూడా అక్కడ పడుతున్న సిట్యుయేషన్ ఉంది. సో వర్షమా లేకపోతే భూకంపమా కొంత అర్థం కాని పరిస్థితుల్లో ఒక్కసారిగా ఈ ఫ్యాన్లు కావచ్చు, మొత్తం భూకంపం సంభవించినప్పుడు ఎట్లయితే మొత్తంగా ఊగుతామో అట్లా ఊగిపోయేసరికి అప్పుడు అర్థమైంది భూకంపం అని. అయినా కొంతమందికి అంటే డౌట్ అనమాట, అంటే నిజంగానే ఉరుములు మెరుపుల ప్రభావమా లేదంటే ఏదైనా భూమి మొత్తం ఊగిపోయిందా అని ఒకరిదొకరు వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు లేదంటే రిలేటివ్స్ కావచ్చు ఒకరిదొకరు ఫోన్ చేసుకొని మాకు ఇట్లా ఇక్కడ జరిగింది, మీకు కూడా ఇట్లా అనిపించిందా అని కొంతమందికి ఫోన్ చేసి మాట్లాడినప్పుడు అవును మాకు కూడా అట్లాంటిదే జరిగింది అని తెలుసుకున్న తర్వాత సో భూమి కంపించింది, ఎర్త్క్వేక్ వచ్చింది అని అప్పుడు గ్రహించినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు భూకంపంపై అధికారులు కూడా స్పందిస్తూ జాగ్రత్తగా ఉండాలి అని కూడా చెప్పిన పరిస్థితి. చాలామంది భూకంపం అని అర్థమయ్యి ఇళ్ళ నుంచి బయటికి కూడా వచ్చిండ్రు. అంటే ఆరు గంటల యాభై నిమిషాల ప్రాంతంలో జరిగింది కాబట్టి కొంత అప్పుడప్పుడే చీకటి పడుతున్నటువంటి టైంలో ఒక్కసారిగా భూమి కంపించడంతో పూర్తిగా ప్రజలు భయపడిపోయి కొంతమంది ఇళ్ల నుంచి బయటికి పరుగులు తీసిన పరిస్థితి అయితే కనిపించింది. అయితే ఇటీవల మనకు తెలుసు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కూడా భూమి కంపించింది. ఆ సమయంలో కూడా మరోసారి భూకంపం వచ్చే అవకాశం ఉందని కానీ నిపుణులు అప్పుడే హెచ్చరిక జారీ చేసిన సిట్యుయేషన్లో ఇప్పుడు ఈ పరిశోధనల ఆధారంగా మాత్రం ఇప్పుడు తెలంగాణలో రా రామగుండంతో పాటుగా సమీప ప్రాంతాల్లో ఇప్పుడు భారీ భూకంపం సంభవించే ప్రమాదం ఉందని, ఆ ప్రకంపనలు హైదరాబాద్, వరంగల్, అమరావతి వరకు చేరే అవకాశం ఉందని కూడా పేర్కోవడం జరిగింది. సో భూకంపాల విషయంలో అప్రమత్తంగా ఉండాలని కూడా సూచనలు చేస్తున్నారు అధికారులు. అయితే ఇప్పుడు ఈ భూకంపం మాత్రం ఈ భూకంప కేంద్రం ఎక్కడుంది అని అంటే ఆసిఫాబాద్ జిల్లాలోని రెబ్బన మండలం గోలేటి గ్రామ పరిసర ప్రాంతాల్లో అయితే ఇప్పుడు భూకంప కేంద్రంగా గుర్తించడం జరిగింది. అది పది కిలోమీటర్ల లోతులో ఈ భూకంపం అయితే సంభవించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో రెక్టర్ స్కేల్పై మూడు పాయింట్ ఎనిమిది అంటే అత్యంత తీవ్రమైనటువంటి భూ భూకంపం కాదు, అట్లా అని తక్కువ అని కూడా చెప్పలేము. ఇది ఎక్కువ భూకంపం అని అంటే మాత్రం ఐదు ఐదు కంటే ఎక్కువగా ఉంటే అది తీవ్ర భూకంపం అని అనుకోవచ్చు. మొన్న మనకు తెలుసు ఈ బ్యాంకాక్ కావచ్చు, ఈ మయన్మార్ కావచ్చు, అటువైపు సంభవించినటువంటి భూకంపం సెవెన్ కంటే ఎక్కువగా ఉంది కాబట్టి అది తీవ్రమైనటువంటి భూకంపం కాబట్టి బిల్డింగ్స్ కూడా కూలిపోయిన పరిస్థితి, అక్కడ పూర్తిగా భయానకమైన వాతావరణం, చాలామంది చనిపోయినటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు ఇది మూడు పాయింట్ ఎనిమిది తీవ్రతతో ఉంది కాబట్టి భూమి ఊగుతున్నట్టుగా స్పష్టంగా ప్రజలకు అర్థమైంది. అట్లాగే ఈ ఫ్యాన్స్ కావచ్చు, అన్నీ కావచ్చు, ఈ అవి ఊగుతున్న పరిస్థితి కూడా స్పష్టంగా కనిపించింది. సో దీంతో ప్రజలైతే అంటే వరుసగా ఎక్కడో చోట భూకంపాలు వస్తున్నాయి కాబట్టి భయపడిపోతున్న పరిస్థితి. ఈరోజు అంటే తెలంగాణ అసలు భూకంప అంటే భూకంపం రానటువంటి ప్రాంతం, జోన్ టూలో ఉంటుంది. అంటే చాలా చాలా రేర్గా భూకంపాలు సంభవించే ప్రాంతం మనది, అంటే సేఫెస్ట్ ప్రాంతం మనది. అట్లాంటిది ఇప్పుడు వరుసగా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడో భూకంపాలు వస్తున్నాయి. యాజ్ వెల్ యాజ్ ఇప్పుడు తెలంగాణ కూడా రావడంతో కొంత ప్రజలు భయాందోళనకు గురవుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో ఈరోజు కరీంనగర్లోని కొన్ని ప్రాంతాలు సుల్తానాబాద్, వేములవాడ, సిరిసిల్ల, ఇప్పుడు నిర్మల్ విషయానికి వస్తే మాత్రం ఖానాపూర్, కడెం, మంచిర్యాల జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో అయితే ఇప్పుడు ఈ భూకంపం అయితే తెలిసినటువంటి పరిస్థితి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.